అనకాపల్లి BJP MP అభ్యర్థి cm ramesh tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల అనకాపల్లి బీజేపీ అభ్యర్థి cm ramesh తో మీడియాతో మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత andhrapradesh లో పోలీసులు తమ డ్యూటీ చేస్తున్నారని భావిస్తున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో వైసీపీ పార్టీ వైపు పోలీసులు వన్ సైడ్ గా పనిచేశారన్నారు. ముఖ్యమంత్రికి కొన్ని బిల్లులు రావాల్సింది, అందుకే ఐప్యాక్ మీటింగ్ లో మేమే వస్తామని అబద్దాలు చెప్తున్నారన్నారు.
పద్మాకర్, మళ్ళీ ఆ ఫొటోస్ వీడియోస్ ఇప్పుడే పంపించాలి.
తీసుకుంటా శేఖర్ ఇప్పుడు పంపిస్తాను.
మీ దయ వల్ల, మీ కృతజ్ఞత వల్ల, మీ ఆశీర్వాదం వల్ల andhrapradesh లో రావణ రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం తెచ్చేదానికి మీరు ఆశీర్వదించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఆ స్వామిని andhrapradesh లో పీస్ఫుల్గా ప్రతి ఒక్క ఓటరు తన హక్కును 83% వరకు వినియోగించుకుని andhrapradesh రాష్ట్ర మేలు జరిగేదానికి, దుర్మార్గపు పాలన తరిమి కొట్టేదానికి ఆ దేవుడు ఆశీర్వదించడం వల్ల ఆ దేవుడికి మొక్కుబడి ఉండింది, ఈరోజు తీర్చుకోవడం జరిగింది. andhrapradesh ప్రజలకు మేలు జరుగుతుంది, మంచి పీస్ఫుల్ పాలన జరుగుతుంది. ఎలాంటి గూండాయిజం కానీ, ఎలాంటి రౌడీయిజం కానీ, ఎలాంటి దోపిడీ లేని ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి ఆ దేవుడిని ప్రార్థించుకుంటున్నాను. andhrapradesh లో పోలీసు వారి డ్యూటీ వారు చేస్తున్నారు మొట్టమొదటిగా చాలా రోజుల తర్వాత. అయినా ఇంకా కొంతమంది ఆఫీసర్లు ఇంకా పాత వాసనలోనే ఉన్నారు. పోలీసు తన డ్యూటీ తను చేస్తుంటేనే ఇలా ఉంది. ఇంకా పోలీసు కన్నా కొంచెం పక్షపాతం, వారు చేసిన 100% పక్షపాతంలో ఒక 10% పక్షపాతం చూపిస్తే కూడా ఎలా ఉంటుందో. పోలీసు న్యూట్రల్గా ఉంటే 5 సంవత్సరాల నుంచి లేదు, వన్ సైడ్గా ఉండింది. ఇప్పుడు ఎలక్షన్స్లో న్యూట్రల్గా పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తి వాళ్ళు చేయాల్సిన అక్రమాలు అన్యాయాలని చేయలేకపోయినామనే బాధతో దీనాది దీనాది స్థితిలో ఉన్నారు. ఇక పోలీసు రాజ్యం పోయింది, ప్రజల రాజ్యం వచ్చింది.
సార్, ముఖ్యమంత్రి ఐప్యాక్ టీంతో 151 సీట్లు మళ్ళీ సాధిస్తామనేసి.
ముఖ్యమంత్రికి ఇంకా ఏదో కొన్ని వసూళ్లు ఉన్నాయంట, మొన్న మొన్ననే బిల్లులు ఇచ్చారు. ఆ బిల్లులు రిటర్న్ కూడా రాదనే ఉద్దేశంతో ఈ మాదిరి I pack లేదు, లో ప్యాక్ లేదు, బి ప్యాక్ లేదు.